Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ మన ప్రభువును రక్షకుడు Jesus Christ అమూల్యమైన నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఉదయకాల మన ధ్యానాంశము మనల్ని దేవుని యొద్దకు తెచ్చిన క్రీస్తు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి పేతురు వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 18వ వచనం చదువుకుందాం. ఏలయనగా మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయములో చంపబడి ఆత్మ విషయములో బ్రతికింపబడి పాపముల విషయములో ఒక్కసారి శ్రమపడెను. ఉదయకాల వేళలో ప్రతి దినము కూడా ఇలాగూ ఆయన సన్నిధిలో చేరి ఆయన కృపాసనం మీదకు వచ్చి ఘనుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, 10,000 మందిలో గుర్తింపదగినటువంటి దేవుణ్ణి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. ఈ ఉదయకాల వేళలో కూడా అట్టి గొప్ప ధన్యత మనందరికీ అనుగ్రహించాడు. అందును బట్టి ఎంతగానో మనము స్తుతించబద్ధులమై ఉన్నాం. చదువుకున్నటువంటి లేఖన భాగములో క్రీస్తు శరీర విషయంలో చంపబడి పాప మానవాళిని రక్షించుట కొరకై, వారిని విడిపించుట కొరకై ఆయన ఎంతగానో మరి శరీర విషయంలో చంపబడినట్లుగా మనం చూస్తుంటున్నాం. Jesus Christ శిలువ శ్రమలు అనుభవించాడన్న వాస్తవం లేఖనంలో ఎంతో గొప్పదిగా ఉంది. Jesus Christ శరీర విషయంలో చంపబడ్డాడు. ఆయన ఆ విధంగా చంపబడడానికి గల కారణం ఏమిటంటే, అక్కడే మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, అంటే మునుపు మనము వాగ్దాన నిబంధన లేని పరజనులముగా ఉన్నాం.
మనము వాగ్దానం నిబంధన లేని పరజనులుగా ఉన్నప్పుడు, అంతేకాదు రెండు, నిరీక్షణ లేని వారముగాను లోకమందు దేవుడు లేనివారుగా ఉండిన వారిని దేవునికి దూరస్తులుగా ఉన్నటువంటి మనల్ని సమీపస్తులుగా చేయడానికి ఆయన శరీరమందు నలగొట్టబడ్డాడు. శ్రమ పొందిన దేవుణ్ణి మనం చూస్తుంటాం. అందుకే యెషయా గ్రంథంలో మనం చూస్తాం కదా, లేత మొక్క వలె ఉన్నటువంటి ఆయన సొగసును స్వరూపమును కోల్పోవడానికి కూడా ఇష్టపడ్డాడు. మన బ్రతుకు అక్కడ కనపడుతుంది. మనమందరము కూడా గొర్రెల వలె దారి తొలగిపోయిన స్థితిలో ఉన్నటువంటి మనల్ని ఆయన సన్నిధికి తేవటానికి కసాయి వాని ఎదుట ఎలాగైతే గొర్రెపిల్ల మౌనముగా ఉంటుందో అలాంటి మౌనమును దాల్చాడు. ఆయన దైవత్వము కలిగిన వాడు, మానవత్వము అంటే మానవునిగా వచ్చి మనిషి ఆకారమును పోలి, అంటే అక్కడ మనుషులుగా మనిషి కుమారునిగా పుట్టి దాసుని స్వరూపము ధరించుకొని ఎంతగా తను తను తగ్గించుకొని నీ ఎడల నా ఎడల కృప చూపించటానికి ఆ దేవాతి దేవుడు శరీరమందు నలగ కొట్టబడ్డాడు. తండ్రి అయిన దేవునికి ఇచ్చిన మాట ప్రకారము ఆయన చిత్త ప్రకారం నెరవేర్చడానికే భూమి మీదకి వచ్చాడు. ఇక్కడ గమనిస్తే మన దుష్క్రియల మూలముగా మనలో విరోధ భావము గలవారమై దేవునికి దూరస్థులముగా ఉన్నప్పుడు అటువంటి మనల్ని దూరస్థులముగా ఉన్నాం, అన్యాయస్థులముగా ఉన్నాం, అక్రమస్థులముగా ఉన్నాం, నిరీక్ష లేని వారంగా ఉన్నాం, దేవుడు లేని జనముగా ఉన్నాం. అట్టి మనల్ని ఆయన దగ్గరికి తీసుకురావడానికి ఆయన శరీరమందు ఆయన ఎంతగానో నలగకొట్టబడి, హేళన చేయబడి, అవమానపరచబడి, గ్రుద్దబడి, కొట్టబడి ఆయన ఎంతగానో వేదన పొందినవాడుగా చూస్తుంటున్నాం. దేవుని దగ్గరికి తేవడానికి క్రీస్తు శరీర విషయంలో చంపబడ్డాడు. అనీతిమంతులైనటువంటి మనల్ని నీతిమంతులుగా చేశాడు. అవును, ఒకప్పుడు అనీతిమంతులం మనం. అటువంటి మనల్ని అనీతిమంతులు అనగా నీతి లేని వారు, నీతి లేని జనాంగాన్ని సర్వలోక మానవాళి కొరకు ఆయన చంపబడ్డాడు. నా కొరకు ఒక్కరి కొరకే కాదు, సర్వలోక మానవాళి కొరకే ఆయన చంపబడ్డాడు. ఆయన కార్చిన ఆ ప్రశస్తమైన, అమూల్యమైన, పరిశుద్ధమైన, నిష్కలంకమైన ఆ రక్తములో మన ప్రతి పాపమును కడిగి మనలో ఆయనకు సమీపస్తులుగా చేశాడు. అందరి బట్టి మనము ఉదయకాల వేళలో ఆయన మనము స్తుతించాలి. అంత మాత్రమే కాదు, కానీ పాపముల విషయంలో ఒక్కసారి శ్రమ పడుటకు ఇష్టపడ్డాడు.
పూర్వము పాప పరిహారము నిమిత్తము ఎడ్లు యొక్క మేకల యొక్క రక్తము అర్పించేవారు పాత నిబంధన కాలంలో. పాపము చేసేవారు మరలా వారికి ఆ పాపం పోవాలంటే ఆ రక్తము చిందించబడాలి. అయితే ఎడ్లు మేకలు తీసుకుని వచ్చి ఆ బలిపీఠం దగ్గర అర్పించేవారు. తనది కాని రక్తమును యాజకుడు తీసుకుని వెళ్ళి ప్రోక్షించేవాడు. అతనిలో కూడా ఏదైనా లోపం ఉన్నట్లయితే అతడు అక్కడనే మరణించేవాడుగా చూస్తుంటున్నాం. అయితే మన ప్రధాన యాజకుడు మనకు సరిపోయిన వాడు, ఆయన మనకు తగినవాడు, మన మీద జాలి కరుణ దయ ఉంచి ఆ దయగలిగిన దేవుడు ఆయన మన ఇళ్ళలో చూపించినటువంటి ప్రేమ ఎంత గొప్పదో కదా. అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయం 26వ వచనంలో చూస్తాం కదా, ఆయన పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉన్నటువంటి ఆ గొప్ప దేవాతి దేవుడు నీ కొరకు నా కొరకు ఆ రక్తాన్ని కార్చాడు. శరీరం అంతా గాయాలు, కాళ్ళు చేతులలో చీళ్ళ కొట్టబడ్డాయి, శిరస్సుపై ముళ్ళ కిరీటము కొట్టబడింది, వీపంతా నాగటి చాలా వలె దున్నబడినట్లుగా కొట్టబడింది, హేళన చేశారు, అవమానపరిచారు, ఉమ్మి వేశారు. అయినా కూడా ఓర్చుకున్నాడు. ఎవరి కోసం? నీ కొరకు నా కొరకు ఓర్చుకున్నటువంటి ఆ దేవుడు. శరీరమందు ఆయన శ్రమపడి బదులు చెప్పక కదా, దూషిస్తున్నా కూడా బదులు చెప్పక మౌనము దాల్చాడు. మనందరికీ రక్షణ అనుగ్రహించటానికి ఆయన రక్తము చిందించాడు. ప్రక్కన బల్లెముతో పొడిచారు. రక్తము నీరు దారులు దారులుగా కార్చబడింది. ఆ రక్తదారులు మన ప్రతి పాపమును కడిగి నీతిమంతులుగా, పరిశుద్ధులుగా, ఆయన సన్నిధిలో ఆయన ఆరాధించే బిడ్డలుగా, ఆయనను స్తుతించే బిడ్డలుగా ఆయన మనల్ని చేశాడు. అందును బట్టి ఉదయకాల వేళలో ఆయన జ్ఞాపకం చేసుకుని ఆయన మనం ఎంతగానో మనం స్తుతించవలసిన వారముగా మనం అంటున్నాం. దేవుడు తన వాక్యాన్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైనటువంటి నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. ఆయన మీరు దైవత్వము కలిగిన వారుగా ఉండి ఆయన పాప మానవాళి కొరకై మనుష్య ఆకారములో మీరు భూమి మీదకి వచ్చి రక్తమును చిందించి మా కొరకు తండ్రి ప్రభువా రక్షణ సిద్ధపరిచినందుకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అయ్యా, మీరు మాకు అనుగ్రహించిన గొప్ప రక్షణకై మీకు స్తోత్రాలు చెల్లించుకుంటూ మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.